హరి ఓం. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు. పరమాత్మకు మించిన గురువు ఎక్కడా ఉండరు. అంత జ్ఞానం బోధించినటువంటి ఆ ఈశ్వరుడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి యోగీశ్వరుడు శ్రీకృష్ణునికి అనేక వందనాలు అని సత్యనిష్ఠుడు చెప్పడంతో అని వినయశీలుడు గురువు గారి పేరు చెప్పి చెప్పాడు. In the name of God, భగవంతుడి పేరు మీద నేను ఇది చెప్తున్నాను. అంటే ప్రతి విషయం కూడా మనం చేసే ప్రతి పని భగవంతుడే చేయిస్తున్నాడు, భగవంతుడే చెప్పిస్తున్నాడు అనేటువంటి ఆలోచన మనిషిలో ఉంటే అప్పుడు ఎవ్వరు తప్పు మాట్లాడరు, తప్పు చెయ్యరు, తప్పుడు ఆలోచన రాదు. అవి వస్తున్నాయంటే భగవంతుడి మీద నమ్మకం లేదు. భగవంతుడు అంటే ఉన్నాడో లేడో అని తెలియదు అనుకుంటారు వాళ్ళు అనేక మంది. మోయడం దేనికి, బరువు పెంచుకోవడం దేనికి, ఆ బరువుతో బాధపడడం దేనికి, ఆ తర్వాత ఆనందం అనేది అనుకోవడం ఏంటి? ఇది మూర్ఖత్వం కదా, అజ్ఞానం చేసే పనులు. ఇది అక్కడ ఆయన ఈ కర్మ ఇదేం కోసం, ఇదేం బుద్ధి లేని తరం అనుకున్నాడు ఆయన. వీడు మాత్రం ఆనందం అనుకున్నాడు. ఇదేనైనా మూర్ఖత్వం అంటే ఇలా ఉంటుంది. కొందరు గానుగెద్దు అంటారు, అంటే గానుగెద్దు పోకడ అని చెప్పి అంటారు. అంటే ఏమంటే గానుగ ఎద్దుకి గానుగ పూర్వకాలం ఈ మినుములు, నువ్వులు, శనక్కాయలు ఇలాంటివి కొన్ని ఆముదపు గింజలు ఇవన్నీ వేసి నూనె రావడానికి గానుగుని తిప్పేవాడు. అంటే ఒక పెద్ద మధ్యలో ఒక చెక్క ఉంటుంది, ఆ చెక్క మధ్యలో ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో ఇవన్నీ వేసేసి దాని కింద మధ్యలో చిన్న రంధ్రం ఉంటుంది. ఈ గానుగ ఎద్దుకి మెడ కట్టేసేసి ఒక గుండ్రంగా ఒక ఏర్పాటు చేసేస్తారు గీత. దానికి ఒక కొయ్య, ఆటి కొయ్య కట్టబడి ఉంటుంది. అది ఇలా తిరుగుతూ ఉంటుంది. కానీ గానుగెద్దు ఒకే చోటే తిరుగుతూ ఉంటుంది. అది ఎందుకంటే అటు తిరగడం వలన వాళ్ళ నూనె అవన్నీ బాగా నలిగి నూనె వస్తుంది. ఇది గానుగెద్దు దానికి మనం ఎక్కడ పోలేదు, ఈ పొలంలో పని చేయలేదు, ఈ ఇదని తప్పింది, ఇక్కడే తిరగడం ఆనందంగా ఉంది అనుకొని అలా తిరుగుతూనే ఉంటుంది. అలాగా మనుషులు కొంతమంది అక్కడే అది చీకటో అజ్ఞానమో బాధో దుఃఖమో ఏదో అక్కడే తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే అదే ఆనందం అనుకుంటారు. ఆనందం వైపు ఎదుర్కొని పోవాలి, ప్రశాంతంగా జీవించాలనే ఆలోచన లేకుండా గానుగెద్దులాగా అది కష్టాలు పడి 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 అక్కడే గానుగెద్దు మారిగా చిన్ని పనులు చేసుకుని ఇదే ప్రపంచం అనుకుంటారు. ఇలా అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కనుక మనిషి ఆలోచిస్తే జ్ఞానం అనేది అద్భుతంగా మనకు గురువుల దగ్గర నుంచి వస్తుంది, భగవంతుని దగ్గర నుంచి కూడా వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం.